హాయ్, హలో, నమస్తే. ఇప్పటి వరకు ఇలాంటి పోస్ట్ని మన ఛానల్లో ఎప్పుడూ సెండ్ చేయలేదు. మొట్టమొదటిసారిగా ఈ అమ్మాయి కండిషన్ దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు అక్షయ గ్రేస్, వయసు 12 సంవత్సరాలు. ఈ అమ్మాయి ఒక భయంకరమైన జన్యుపరమైన ప్రాణాంతక వ్యాధితో ధైర్యంగా మారతహల్లిలోని రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్స్లో చికిత్స పొందుతోంది. ఈమె బ్రతికేందుకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమని వైద్యులు తెలియజేయడం జరిగింది. దీని పూర్తి చికిత్స ఖర్చు 30 లక్షల రూపాయలు. ఈ ఖర్చుని వారి కుటుంబం భరించే పరిస్థితుల్లో లేదు. కావున ఎవరైనా దాతలు ఉంటే ఈ అమ్మాయికి సహాయం చేయవలసిందిగా కోరుతున్నామండి. అలాగే మీకు తోచిన సాయం వాళ్ళు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న ఫోన్పే నెంబర్ ద్వారా కానీ లేదా స్కానర్ ద్వారా కానీ, స్కానర్ ఇవ్వబడింది. ఆ స్కానర్ ద్వారా వాళ్ళ అకౌంట్కి మీకు తోచినంత డబ్బు పంపించాల్సిందిగా కోరుతున్నాం. అది 100 రూపాయలు కానీ, 200 కానీ, 500 కానీ, ఎంతైనా కానీ మీరు చేసే ఈ చిన్న సహాయం ఆ అమ్మాయికి చాలా హెల్ప్ అవుతుంది. దయచేసి అమ్మాయికి సహాయం చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you for watching Chakri Bulls అండి. Thank you, thank you very much.